వినాయక చవితి పర్వదినాన రేపు రేపు నుంచి వినాయక చవితి పండగ అయితే నిర్వహించున్నారు. అయితే ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా కూడా వినాయక చవితి మండపాలు అయితే సర్వసిద్ధమైన చెప్పుకోవచ్చు. ఈసారి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏపీ వ్యాప్తంగా కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా అయితే వినాయకుడు బొమ్మలు వచ్చేసరికి అనేక రూపాలంకరణలు కూడా చేశారు. చాలా చోట్ల కూడా మట్టి వినాయకుడు, తర్వాత గాజులతో, చీరలతో కూడా మట్టి వినాయకుడు, గాజులు, చీరలు వీటితో కూడా ఆ వినాయకుడు తయారైతే చేశారు. ఈసారి పర్యావరణ పరిరక్షణ భాగంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన వినాయకుడి బొమ్మలు అయితే చేయకూడదు, మనం పెట్టకూడదు అనే విధంగా కూడా ప్రజలైతే రకరకాల ఆకర రకరకాలుగా బొమ్మలు అయితే తయారు చేశారు. అయితే మనం ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి సత్తెనపల్లిలో ఈరోజు కొబ్బరికాయలతో వినాయకుడు బొమ్మను అయితే తయారు చేశారు. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది ఏందనేది ఇక్కడ మనతో పాటు కమిటీ మెంబర్లు అయితే ఉన్నారు, వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. అసలు కొబ్బరికాయలతో వినాయకుడు తయారు చేయాలని ఆలోచన ఎందుకు, ఎలా వచ్చింది, ఎన్ని కొబ్బరికాయలు పట్టింది, ఎన్ని రోజులు పట్టింది,
మేమందరం కలిసి కమిటీ మొత్తం కూర్చొని మాట్లాడామండి. మాట్లాడుకొని పొల్యూషన్ ప్రాబ్లం ఉంది, మన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మన పూర్ణ ఫల వినాయకుడు అని కొబ్బరికాయలతోటి విఘ్నేశ్వరుని తయారు చేయించి పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత నిమజ్జనం రోజు ఇంటికి ఒక కాయ ఇచ్చేసి వీళ్ళకే మంచిది, అలా కట్టుకుంటే బాగుంటుంది, పర్యావరణం కూడా లేకుండా ఉంటుందని అందరం ఒక మాట అనుకొని ఈ డిసిషన్ తీసుకోవడం జరిగింది.
ఎన్ని కొబ్బరికాయలు పట్టినాయి,
పదహారు వందల కొబ్బరికాయలు పట్టినాయండి. చీరాల వారు స్వామివారిని రూపొందించారు. కనీసం ఆరు రోజులు పెట్టింది వాళ్ళకి.
ఎక్కడి నుంచి వచ్చారు మామూలుగా ఈ బొమ్మ తయారు చేసేవాళ్ళు?
చీరాలండి, చీరాల
చీరాల. ఈ కొబ్బరికాయలు ఎన్ని రోజులు పూజ చేస్తారు? ఈ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ కొబ్బరికాయలు నేను
తొమ్మిది తొమ్మిది రోజులు మనకి పూజా కార్యక్రమాలు జరుగుతాయండి. ఉదయం కానీ సాయంత్రం కానీ తొమ్మిది రోజులు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. మధ్య మధ్యలో చిన్నపిల్లలతో నృత్య కార్యక్రమాలు కానీ కోలాటం కానీ, అదేవిధంగా ఏడవ రోజు రెండవ తారీఖు రోజు మధ్యాహ్నం ఒక పదివేల మందికి అన్నదానం కానీ, ఈ రకంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తాము. తొమ్మిది రోజులు జరుగుతాయండి. తొమ్మిదో రోజు అయిపోయిన తర్వాత స్వామివారిని ఊడ తీసేసి ఇంటికి ఒక టెంకాయ కాడికి ఇచ్చుకుంటూ వస్తామండి.
ఏదైతే పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి పంతులు గారు ఉన్నారు, ఆయన మాట్లాడి తెలుస్తాం. సార్, రేపు పొద్దున ఐదు గంటల నుంచే ప్రతి మండపంలో కూడా వినాయక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే ఈ ఈ సత్తెనపల్లిలో గతంలో కూడా మట్టి వినాయకుడిని పెట్టారు. ఈసారి ఏపీ వ్యాప్తంగా కూడా అనేక రకాలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా ఇటు మట్టి, ఇటు గాజులతోనూ, చీరలతోనూ ఇవి ఈరోజు మన పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో కొబ్బరికాయలతో చేస్తున్నారు. దీని మీద మీరు అభిప్రాయం ఏంటి?
సహజంగా ఈ యొక్క ఇరవై రెండో వార్డు సత్తెనపల్లి, పల్నాడు జిల్లా సత్తెనపల్లి గ్రామం ఇరవై రెండో వార్డు నాగనగుంట. ఇది వాస్తవంగా ఈ యొక్క ఏరియా చాలా డెవలప్ లేని ఏరియా అయినప్పటికీ ది ఈ యొక్క ఏరియాలో కుర్రవాళ్ళందరూ కలిసి కూడా యూత్ మొత్తం కలిసి దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క వినాయక చవితి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ సర్వసిద్ధి వినాయక కమిటీ ఏర్పడి దాదాపుగా ఇరవై సంవత్సరాలు అయింది. ఇరవై సంవత్సరాల నుంచి ఈ స్వామివారికి విశేషంగా ఒక్కో సంవత్సరం ఒక్కొక్క విశేషంగా చేస్తూ వచ్చారు. అందులో భాగంగా ఈ సంవత్సరం ఒకసారికి పూర్ణఫల వినాయకుడు. పూర్ణఫలం అంటే ఒక్క ఫలాల్లో కల్లా పూర్ణఫలమే గొప్పది. కొబ్బరికాయనే పూర్ణఫలం అంటారు. నారికేళము, అది నారికేళం అనొచ్చు, దాని పూర్ణఫలం అంటారు. ఈ పూర్ణఫలానికి వచ్చేసరికి విశిష్టత ఏంటంటే, వాస్తవంగా మామూలుగా తాంబూలాల్లో మనం పెట్టేటప్పుడు రెండు పండ్లు కానీ ఏదైనా పెడతాం, కానీ పూర్ణఫలం అనేది ఒక్కటి పెడితే చాలు తాంబూలం కానీ. అదేవిధంగా దీనికి అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. పూర్ణఫల దానానికి ఉపయోగించుకోవచ్చు. ఓ బ్రాహ్మణికి ఓ దానంగా ఇచ్చినా కూడా అది ఎంతో విశిష్టమైనది, వాళ్ళకి మంచి జరుగుతుంది. అట్లానే ఒక ఆ మహిళలు కానీ ఒకరినొకళ్ళు బా ఇచ్చుకునే దాంట్లో కానీ, లేకపోతే ఈ యొక్క పూర్ణఫలం ఎందుకు వచ్చిందంటే ఈ హర్షత్ వర్గాలు లోపల ఉండే హర్షత్ వర్గం మా ప్రతి మనిషిలో ఉంటాయి. ఆ హర్షత్ వర్గాల యొక్క పోగొట్టడం కోసం ఆ పూర్ణఫలాన్ని మనం దానంగా ఇస్తుంటాం. మనలో ఉన్న కోపాన్ని, మనలో ఉన్నటువంటి లోభం, కామ క్రోధ మద మాత్సర్యాలు అంటారు, వాటిని పోగొట్టడం కోసమే ఈ యొక్క ఈ పూర్ణఫలాన్ని దానంగా ఇవ్వటం. కానీ అటువంటి పూర్ణఫలం ఫలితాన్ని ఉన్న దాన్ని ఈరోజు పదహారు వందల ఆ కాయలు తీసుకొచ్చి ఆ స్వామిని గొప్పగా ఈ యొక్క నాగంట్లో గొప్పగా ఇరవై ఒక్క అడుగుల ఎత్తులో ఆ యొక్క స్వామిని ఏర్పాటు చేసి చేస్తున్నారు. అది చాలా గొప్ప విషయం. ఇక్కడ వచ్చేసరికి రోజు ఉదయం పూట సాయంత్రం పూట పూజాది కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా స సమయానుకూలంగానే వచ్చి చక్కగా పూజ చేయించుకొని వెళ్తుంటారు. అదేవిధంగా ప్రతి ఏటా కూడా ఒక ఏది గరికతో స్వామివారికి సామూహిక గరికతో పూజ కార్యక్రమం, స్వామి స్వామివారికి ఇష్టమైనటువంటి గరిక పూజతో పూజలు. అదేవిధంగా కార్తీక ఇది దీపోత్సవం, కార్తీక మాసమే కాదు, మాకు ఇక్కడ వచ్చేసరికి దీపోత్సవాన్ని బ్రహ్మాండం చేస్తాం ప్రతి ఏటా కూడా. ఈ సంవత్సరం కూడా దీపోత్సవాన్ని నృత్య రూపంలో నృత్య సేవని, అట్లా కోలాట సేవ, ఇటువంటి అనేక రకాల సేవలతో ఈ స్వామివారికి ఈ సంవత్సరం విశేషంగా చేయాలని మన యొక్క కమిటీ వారు, సర్వసిద్ధి వినాయక కమిటీ వారు నిర్ణయం చేసుకోవటం చాలా సంతోషకరం.
ముందుగా మేము కమిటీ కుర్రోళ్ళం అంతా కలిసి ఇరవై సంవత్సరాలుగా పెడుతున్నాము. ఎప్పుడు పెట్టినా ఎప్పుడు పెట్టినా కానీ ఆ చిన్న చిన్న బొమ్మలు తీసుకొచ్చి పాస్టా పాలిస్తో పెట్టడమేలే కానీ పెట్టిన తర్వాత ఏదో ఒక కాలుష్యం వల్ల ఏదో ఒకటి మాట రావడం జరగటం అన్నీ జరుగుతూ ఉంది. కానీ ఈసారి మేమేమనుకున్నామంటే ఏది జరగకుండా విఘ్నేశ్వరుడు ద్వారా అన్ని విఘ్నాలు ఏమి రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నారికేళ్ల మహాగణపతిని నిర్మించాం. ఈ సంవత్సరం ఏంటంటే ఇరవై సంవత్సరాల పూర్తి సందర్భంగా ఆయనకి ఇంకొక అడుగు ఎగస్ట్రా వేసేసి ఇరవై ఒక్క అడుగుల నారికేళ్ల మహాగణపతిని నిర్మించాం. అలాగే వా కాలుష్యం కూడా ఏమీ జరగకుండా చిన్న మట్టి మహాగణపతిని తీసుకొచ్చి చిన్న ఊరేగింపుతోటి ఏ కరెంటు వైర్ల ద్వారా కానీ ఏది కానీ ఏ ప్రమాదాలు జరగకుండా ట్రాఫిక్ అంతరాయం జరగకుండా అంతా ప్రశాంతంగా జరగాలని చెప్పి నిర్మించాం.
ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈసారి కొత్తగా ఆలోచించి కొబ్బరికాయలతో వినాయకుడిని నిర్మించడం జరుగుతుంది జరిగింది. ఈ వినాయకుడికి వచ్చేసి పదహారు వందల కాయలు పడినాయండి. చీరాల వాళ్ళు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇరవై ఒక్క అడుగుల విగ్రహం. దీనివల్ల మనకి వాతావరణ కాలుష్యం అనేది తగ్గుతుంది.
తగ్గుతుంది. సత్తెనపల్లి నాగన్నగుంట ఇరవై రెండో వార్డులో కొబ్బరికాయలతో వినాయకుడిని చేశారు. యథావిధిగా అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అలాంటి వాటితో చేసి వాతావరణాన్ని కలుషితం చేస్తున్నారు. ఇప్పుడు కొబ్బరికాయలు వినాయకుడిని చేయబట్టి ఆరోగ్యాన్ని, వాతావరణాన్ని కాపాడినట్టు అయింది. పిల్లలకు కూడా మన వాతావరణం పరిస్థితులు కూడా తెలియజేయటం అయింది.
ఏదైతే ఈసారి ఏపీ వ్యాప్తంగా కూడా మట్టి వినాయకుడిని లేదా కొబ్బరికాయలు లేదా బెల్లంతోనూ లేదా చీరలతోనూ అంతేగాని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడి విగ్రహాలు అయితే ఎంకరేజ్ చేయకూడదని చెప్పి, నేటి తరానికి మనం మంచి వాతావరణం ఇవ్వాలని చెప్పి, ఇప్పుడు రాబోయే తరాల పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలంటే గాలిలో కానీ కలుషితం కాకుండా లేదా నీళ్ళలో కానీ కలుషితం కాకుండా ఉండాలని చెప్పి ఇలాంటి విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారని చెప్పి కూడా ఎవరైతే కమిటీ మెంబర్లు ఉన్నారో వాళ్ళు చెబుతున్నారు. అయితే మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు ఈ సంవత్సరం ఏపీ వ్యాప్తంగా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఎక్కడ ఏ ఏ మూలం కూడా ఏ ఎన్ని అడుగులైనా సరే ఈ వీటితోనే పెడుతున్నారు కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు అయితే పెట్టట్లేదని కూడా చెప్పుకోవచ్చు. ఇవాళ నిన్న విజయవాడలో మట్టి విగ్రహం, ఇవాళ సత్తెనపల్లిలో కొబ్బరికాయలు, వైజాగ్లో బెల్లంతోనూ, అట్ట చే వేరే అనంతపురంలో కూడా చీరలతో కూడా ఇలా విగ్రహాలు అయితే తయారు పెడుతున్నారు. కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అయితే ఎంకరేజ్ చేయకూడదు. వాళ్ళ వల్ల ఏదైతే నిమజ్జనాలు అప్పుడు వాటర్లో వేస్తే అవి నానకుండా అంతే వాటర్ కలుషితం అవుతుందో అందుకనే చెప్పే అందుకనే ఈసారి ప్రతి వ్యక్తులు కూడా నేటి తరానికి మంచి సందర్భంగా వాతావరణం ఇవ్వాలని చెప్పేసి ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నామని కూడా కమిటీ మెంబర్లు చెబుతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.